అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటాను. అయితే మన చేతిలో మన అదృష్టంలో ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు చాలామందికి డౌట్, ఉద్యోగం గురించి, వృత్తి ఏదో ఒకటి జాబు వస్తుందా లేదా అని ఇలాంటివి ఉంటాయి. కనీసం విద్య అసలు చదువు ఉందా లేదా, అది చదువుకుంటామా లేదా, ఇలాంటివి ఉంటాయి. యాక్చువల్గా చదువు రేఖ అనేది ఈ రెండు ఏళ్ళు మధ్యలో ఉంటుంది కదా, ఈ మధ్యలో వస్తుంది. దీని గురించి తర్వాత చెప్పుకుందాం. ఉద్యోగ రేఖ అనేది ఇక్కడ ఉంటుందండి, ఏమాత్రం ఉంటుంది, మరీ ఎక్కువ ఉండకుండా ఆ మాత్రం ఉంటుంది. ఇది ఉద్యోగ రేఖ అంటే కంపల్సరీ ఏదో ఒక ఉద్యోగం ఆ రేఖ ఉన్నోళ్ళు కంపల్సరీ ఖాళీగా కూర్చోరు, ఏదో ఒక ఉద్యోగం చేసుకుని ఉంటారు. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం. మరి ఈ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నీ ప్రైవేట్ ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి గవర్నమెంట్ యాక్చువల్గా 100%, 99% గవర్నమెంట్ ఉద్యోగం రావాలి ఆ రేఖ ఉన్న వాళ్ళకి. ఆ రేఖ ఉందంటే గురువు సహకరించాలి. గురుగ్రహం కూడా కొంచెం ఎత్తుగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి. శుక్రగ్రహం కూడా ఎత్తుగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి. బుధగ్రహం ఇది, ఇవన్నీ గ్రహాలన్నీ. ఇది బుధగ్రహం, ఇది కూడా అనుకూలంగా ఉండాలి. ఇన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు ఈ రేఖ ఉన్నప్పుడు గ్యారంటీగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందండి, అందులో తిరగలేదు. దీనిలో ఏమైనా కొంచెం ఇలాగ ఈ ఈ ఈ ర్యాక్కి, చిన్న ర్యాక్కి ఈ విధంగా ఈ అభివృద్ధి రేఖలు ఏమైనా అలాగ ఉన్నట్టుగా ఉంటే ఇంకా వేగంగా తొందరగా వస్తుంది ఉద్యోగం వస్తుంది. అందులో దినదిన అభివృద్ధి అంటే ప్రమోషన్లు ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. ఆ విధంగా ఉంటాయి. లేదు ఇక్కడ ఒక త్రిభుజం, ట్రయాంగిల్, దీని మీద ఇలాగ కొన్ని ఇలాగ ఉంటాయండి.
అలాగ ఒక్కటి ఉంటే ఇంకా తిరిగి ఉండదు ప్రమోషన్, జీవితాంతం కూడా ఏ లోటు ఉండదు అన్నమాట అతనికి. ప్రమోషన్ మీద ప్రమోషన్లు, మంచి హోదా, పలుకుబడి అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా ఉంటాయి, అభివృద్ధి కూడా ఉంటుంది. ఇది ఇక్కడే కాదు, ఎక్కడ ఈ భాగంలో ఎక్కడున్నా ఈ రేఖ మీద కిందనున్నా ఒకటే, మీదనున్నా ఒకటే, ఎక్కడున్నా ఒకటే. ఎప్పటి నుంచి ఉద్యోగం వస్తుంది అనేది అది వ్యయ పరిమితి గురించి తెలుస్తుంది. రేఖ ఎంత ఉండకపోయినా ఇక్కడి నుంచి ఇక్కడ బయలుదేరుతుంది. ఎన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగం వస్తుంది అన్నది అది తర్వాత తెలుస్తుంది. కానీ గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది, అందులో డౌట్ లేదు. ఉద్యోగం అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకమందు. అయితే ఈ రేఖ ఉంది కదా అని మనం ప్రయత్నం చేయకుండా ఇంటి దగ్గర కూర్చుంటే ఎట్టి పరిస్థితుల్లో రాదు. రేఖ ఉన్నది, మనం ఉద్యోగం గురించి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే ఒక 10 ఉద్యోగాలు 10 దగ్గరలకి అప్లికేషన్లు పెడితే ఏదో ఒకటి తగులుతుంది, ఏదో ఒక జాబ్ తగులుతుంది, అందులో డౌట్ లేదు. కానీ మనం ఆ రేఖ ఉంది కదా అని ఇంటి దగ్గర కూర్చొని రేఖ ఉంది ఉద్యోగం వస్తుందిలే అని అంటే మటు ఎట్టి పరిస్థితుల్లో రాదు. మనం ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేస్తే కదా ఉద్యోగం ఏది దేనికైనాను ఏ విషయంలో ఏ రేఖ ఉన్నా దానికి ధన రేఖ ఉంది కానీ అంటే ధనం రాదు. మనం ప్రయత్నం ఏదో ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం ధనం కూడా ఉద్యోగాన్ని బట్టే వస్తుంది కూడాను. ఉద్యోగం వస్తే కదా ధనం వస్తుంది. అలాగే వ్యాపారం, ఒకవేళ ఈ ఉద్యోగ రేఖ లేదే అనుకోండి, ఇంకొక రేఖ ఉంటుంది, దాని గురించి ప్రయత్నం చేయాలి. ఇంకా ఉద్యోగం గురించి ఎంత ప్రయత్నం చేసినా రాదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎంత ప్రయత్నం చేసినా రాదు. ఏదో చిన్న చిన్న వస్తుంటే అది వేరే విషయం, కానీ గవర్నమెంట్ ఉద్యోగం అనేది రాదు, ఎట్టి పరిస్థితి రాదు. లక్షలు ఖర్చు పెట్టినా రాదు, రికమెండేషన్లు ఉన్నా రాదు. పొరపాటు చేసి రికమెండేషన్లు ఉన్నా ఆ రికమెండేషన్ చేసిన కూడా ఉన్నంత వరకు ఉంటుంది, ఆ తర్వాత ఇది మళ్ళీ తీసేస్తారు, అందులో డౌట్ లేదు. ఇంకొక రేఖ గురించి ప్రయత్నం చేశారు. వాళ్ళు సపోజ్ వ్యాపార రేఖ ఉందని వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు ఎన్నో ఇప్పుడు ఈ మధ్య ఎన్నో రకరకాల వ్యాపారాలు బిజినెస్లో రకరకాల బిజినెస్లు ఉంటాయి. ఏదో ఒక వ్యాపారం చేసుకోవచ్చు, చిన్నదో పెద్దదో, కిరాణా షాపు లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒక వ్యాపారం చేసుకోవచ్చు. ఆ విధంగా పోతుంది. కానీ ఉద్యోగం గురించి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, ఎందుకంటే రేఖ లేదు, ఉద్యోగం రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. అలా నేను చాలామంది చూశాను. వాళ్ళకి ఉద్యోగం ఆ రేఖ లేని వాళ్ళకి ఎంతో ప్రయత్నాలు చేశారు. పోలీసులు, నేవీలో, లేకపోతే ఇంకా ఆర్మీ, వీటన్నిటికీ ఎక్కడ ఏ సెలెక్ట్ పెడితే ఆ సెలెక్ట్కి వెళ్ళేవాళ్ళు. కానీ సెలెక్ట్ అయ్యేవాళ్ళు కాదు. అలాగే ఎవరో డబ్బులు ఇస్తారా, డబ్బులు తీసిరండి అని కూడా చెప్పేవాళ్ళు అనమాట. 25,000 20,000 ఇస్తే మీకు ఉద్యోగం. నేను చూశాను, ఆ చేయి చూసి నీకు ఎన్ని వేలు ఇచ్చినా ఎంత ఖర్చు పెట్టినా నీకు ఉద్యోగం రాదు, వేస్ట్, ప్రయత్నం చేయకని కూడా చెప్పాను ఒకరిద్దరికి. ఆ విధంగా వాళ్ళు మానేశారు, వేరే పనులు చేసుకుంటుంటారు, కూలోనాలు చేసుకుని ఉంటారు. చదువుకున్నారు కానీ ఫలితం లేదు, ఆ రేఖ లేదు. రేఖ లేనివాడు ఉద్యోగం ఎట్టి పరిస్థితుల్లో రాదు. అది అందరికీ కొంతమంది అడిగారు కాబట్టి చెప్తాను. ఈ రేఖ ఉందో లేదో అనేది చూసుకోండి, అది ఏ విధంగా ఉన్నది కూడా చూసుకోండి. వంకర డింకరగా ఉన్న కష్టమే, రాదు. ఈ పెన్ను పోయింది, వేరే పెన్ తెసిడి. అది తిన్నగా ఉండాలి, తిన్నగా ఉండాలి. తిన్నగా ఉంటే గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది. దాని మీద ఏమైనా ఒకవేళ అడ్డు రేఖలు ఉన్నట్టుగా ఉంటే ఉద్యోగం వస్తుంది, లేకపోతే అక్కడ సస్పెండ్ ఏదో అవుతుంటుంది. మళ్ళీ తిరిగి ఇది అయిన తర్వాత 6 మాసాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉద్యోగం వస్తుంది. ఆ విధంగా ఉంటుంది. అక్కడెక్కడ మధ్యలో గీత ఉంటే, లేకపోతే లేదు. లేకపోతే జీవితాంతం కూడా హ్యాపీగా ఉద్యోగం ఆ వృత్తి చేసుకోవచ్చు, ఏ ఉద్యోగంలో అయితే ఆ వృత్తి. అదండి, అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకో విషయం ఇంకొక భాగంలో తెలుసుకుందాం.